యూరిన్లో ఎప్పుడూ లేనిది నురగ వస్తుందా? నురగ వెంటనే క్లియర్ అవ్వట్లేదా? అది కిడ్నీ జబ్బుకి సంకేతం కావచ్చు. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్ని. ఈరోజు హెల్దీ మనుషుల్లో యూరిన్లో ఫోమ్ ఎప్పుడు వస్తుంది, ఏ ఏ కిడ్నీ జబ్బుల్లో ఫోమ్ వస్తుంది అన్నది చెప్పబోతున్నాను. హెల్దీ మనిషి కాన్సన్ట్రేటెడ్ యూరిన్ లేదంటే ఫోర్స్ఫుల్గా యూరిన్ పోసినప్పుడు యూరిన్లో ఉన్న వేస్ట్ ప్రొడక్ట్స్ వల్ల వాటర్ యొక్క సర్ఫేస్ టెన్షన్ తగ్గి పెద్ద పెద్ద బుడగలు 10 to 15 సెకండ్స్లో క్లియర్ అయిపోతాయి. కిడ్నీ జబ్బుల్లో ముఖ్యంగా యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతున్న, రేర్గా ఫాస్ఫోలిపిడ్స్ వల్ల, బైల్ యాసిడ్స్ వల్ల కూడా ఫోమ్ కనిపించవచ్చు. అలాంటి సందర్భాల్లో ఫోమ్ యూజువల్గా చిన్న మధ్యస్థంగా బుడగలు ఉండి అవి వెంటనే క్లియర్ అవ్వకుండా ఆ వాటర్ మీద అలా తేలాడుతూ ఉంటాయి. యూరిన్ ప్రోటీన్ లీక్ ఉన్న వాళ్ళకి సుమారు 30% మంది ఈ కంప్లైంట్ చెప్పి వస్తూ ఉంటారు. యూరినరీ ఇన్ఫెక్షన్స్ లేదంటే యూరిన్లో బ్లడ్ పోతున్నా కూడా ఆ సెల్స్ డిస్ట్రాయ్ అయ్యి ఫాస్ఫోలిపిడ్స్ అనే తత్వాలు పెరగడం వల్ల నురగ కనిపిస్తూ ఉంటుంది. లివర్ డిసీజెస్లో కూడా బైల్ యాసిడ్స్ అనేవి ఎక్కువ యూరిన్లోంచి పోవడం వల్ల నురగ కనిపించవచ్చు. అప్పటి వరకు ఎప్పుడూ లేనిది సడన్గా నురగ కనిపించినా లేదంటే ఆ నురగ వెంటనే క్లియర్ అవ్వకపోయినా ఇది కిడ్నీ జబ్బుకి సంకేతం కావచ్చు. అలాంటి సందర్భాల్లో మీ దగ్గరలో ఉన్న కిడ్నీ డాక్టర్ని సంప్రదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.